తిరుమలగిరిలోన వెలసిన వెంకన్న వేల వందనాలు నీకయ్యా, శతకోటి వందనాలు నీకయ్యా. తిరుమలగిరిలోన వెలసిన వెంకన్న వేల వందనాలు నీకయ్యా, శతకోటి వందనాలు నీకయ్యా. బ్రహ్మాండ మేలేటి బంగారు స్వామి బ్రహ్మోత్సవాలు నీకయ్యా, నీ భక్తుల వేడుక చూడయ్యా. పల్లకి సేవలు నీకు, పగడాల పూజలు నీకు, పల్లకి సేవలు నీకు, పగడాల పూజలు నీకు. తిరుమలగిరిలోన వెలసిన వెంకన్న వేల వందనాలు నీకయ్యా, శతకోటి వందనాలు నీకయ్యా. నీ నామస్మరణే మధురాతి మధురం, నీ రూపమెంతో రమ్యాతి రమ్యం. నీ నామస్మరణే మధురాతి మధురం, నీ రూపమెంతో రమ్యాతి రమ్యం. నీ పూజ చేయంగా నా మనసు మురిసేను, నీ సేవ చేయంగా నన్ను నేను మరిసేను. నీలి మేఘ శ్యామ నవనీత చోరా, నెలవంక రూప నవ్వే స్వరూప, నిండు పున్నమి వెన్నెలవయ్యా, నందనందన రావేమయ్యా, నన్ను గావగా రావేమయ్యా. నందనందన రావేమయ్యా, నన్ను గావగా రావేమయ్యా. తిరుమలగిరిలోన వెలసిన వెంకన్న వేల వందనాలు నీకయ్యా, శతకోటి వందనాలు నీకయ్యా. శ్రీలక్ష్మిలోలుడ సిరిగల్ల దేవా, చందన పూజిత సిరునవ్వులేలా, శ్రీకర తేజ శుభకర నాయక, చీకు చింతలోన మా బ్రతుకు ఉంది. అజ్ఞాన తీరము అజ్ఞాన తీరములోన ఉన్నాము, విజ్ఞాన జ్యోతిని వెలిగించవయ్యా. వేదన కడదేర్చరావేమయ్యా, వేదన కడదేర్చరావేమయ్యా, వేల వేల వందనాలయ్యా. వేయి నామాల వెంకటరమణ, వేయి నామాల వెంకటరమణ. తిరుమలగిరిలోన వెలసిన వెంకన్న వేల వందనాలు నీకయ్యా, శతకోటి వందనాలు నీకయ్యా. బ్రహ్మాండ మేలేటి బంగారు స్వామి బ్రహ్మోత్సవాలు నీకయ్యా, నీ భక్తుల వేడుక చూడయ్యా. పల్లకి సేవలు నీకు, పగడాల పూజలు నీకు, పల్లకి సేవలు నీకు, పగడాల పూజలు నీకు.